తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో టీడీపీ కార్యాలయంలో సత్యవేడు నియోజకవర్గ Telugu Desam party incharge doctor Helen నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కొరకు ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కలిసికట్టుగా పనిచేసే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు, సత్యవేడు మాజీ ఎమ్మెల్యే హేమలత పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఇవ్వడం కారణం సూపర్ సిక్సర్ అని మన బాబు గారు తీసుకురాబోతున్నారు. దాని గురించి మీకు అందరికి కూడా నేను వివరణ ఇవ్వబోతున్నాను. మహిళలకి స్పెషల్గా ఎయిటీన్ ఇయర్స్ నుంచి యాభై తొమ్మిది వయసు వరకు ఉండే ప్రతి మహిళకి వే వెయ్యి ఐదు వందల రూపాయి వాళ్ళ అకౌంట్లో రాబోతుంది. ఇంకా ఒక్కొక్క మహిళకి కుటుంబానికి సిలిండర్లు మూడు సిలిండర్లు వాళ్ళు ఇవ్వ బాబు గారు ఇవ్వబోతున్నారు ఉచితంగా సంవత్సరానికి. అదే అదేవిధంగా ఇదే బస్సు ప్రయాణం కూడా ఉచితమైన బస్సు ప్రయాణం మహిళలకి ఎక్కడైనా ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో కూడా మీరు ప్రయాణం చేయొచ్చు ప్రయాణం చేయొచ్చు. ఇది మహిళలకి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళు బాగుపడాలా, వాళ్ళు పైకి రావాలా, వాళ్ళ కుటుంబం బాగుండాలని చెప్పేసి ఈ పథకాలను కూడా బాబు గారు తీసుకురావడం జరగబోతుంది. అదేవిధంగా ఇంటింటికి కుళాయి నీళ్లు, ఇంకా మహిళలు ఇంటింటికి ఎక్కడ ఎక్కడైనా రోడ్డు మీద బిందెలు తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. బిడ్డల్ని ఇంట్లో పెట్టేసి వాళ్ళ ఇంటికే కుళాయి కుళాయి నీళ్లు రప్పించిపోతున్నారు బాబు గారు. మరి ముఖ్యంగా ఈ ప్ర ఈ జాబ్స్ లేనోళ్ళు ఎంతమంది జాబ్స్ లేని పరిస్థితి ఈ ఈ మన రాష్ట్రంలో ఇప్పుడు ఉంది. ఆ జ యువత ఎంతో కష్టపడుతున్నారు. దీనివల్ల ఎంతో గంజాకి, ఆల్కహాల్కి దాంట్లో అడిక్ట్ అయిపోయి ఎంతో బాధలు పడుతూ ఉన్నారు వాళ్ళ కుటుంబాలు. దీన్ని కూడా చూసి బాబు గారు యువతకి జాబ్స్ తీసుకురావాలా, ఇరవై లక్షలు జాబ్స్ తీసుకురాబోతున్నారు ఈ ఐదు సంవత్సరంలో. ఇది జా ఇది వాళ్ళకి జాబ్స్ ఒకవేళ రాని పక్షంలో నిరుద్యోగ భృతి అని చెప్పేసి మూడు వేల రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు, నెలకి ఇవ్వబోతున్నారు. ఇప్పుడు రూపాయి వాళ్ళు కూడా రైతు భరోసా అని చెప్పేసి రైతు భృతి వాళ్ళకి ఇవ్వ వాళ్ళ అకౌంట్లో పడబోతుంది సంవత్సరానికి. ఇంకా తల్లికి వందనం అని చెప్పేసి ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళకి పది పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క బిడ్డకి సంవత్సరానికి వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది. ఇదంతా ఈ మన రాష్ట్రం మన రాష్ట్రంలో మహిళలు, బిడ్డలు వాళ్ళు బాగుపడ బాగుపడాలా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలా. యువతకి కూడా వాళ్ళు poor to rich poor to rich అనే ప్రోగ్రాం కోసం పేదరికం నుంచి ధనవంతులుగా అవ్వాలా మన రాష్ట్రం అని చెప్పేసి ఇప్పుడు ఉన్న వైసీపీ నాయకులు మీరు చూసారు. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా దోపిడులు, ఎక్కడ చూసినా దొంగలు, అరాచకం. బీసీలకి బీసీలకని కూడా ఇప్పుడు ప్రత్యేక చట్టం తీసుకురాబోతున్నారు. ఆ బీసీలకి అని చెప్పేసి న్యాయం న్యాయం చేయాల వాళ్ళు కూడా చెప్పేసి వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద అన్యాయమైన కేసులు పెట్టి వాళ్ళు కూడా అన్యాయంగా మోసం పోతున్నారు. బీసీలు మన రాష్ట్రంలో అరవై అరవై పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పాపులేషను అన్నిట్లో అన్యాయం. వాళ్ళకి ఏ ఏ ఒక రెగ్యులర్ స్కీమ్స్ కూడా వాళ్ళకి లేదు. ఏ ఏది చూసినా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వచ్చి ఉన్న అది కొంచెం కొంచెం ఏదో ఉన్న బాబు గారు ఇచ్చిన కొన్ని పథకాలు కూడా అది కూడా తీసేశారు. వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. దానివల్ల చంద్రబాబు నాయుడు గారు రావాలా, బీసీలు బీసీలకి, ఎస్సీలకి, ఓసీలకి అందరికీ ఏ ఏ కాస్ట్ అని కాదు, ఏ మతమైన కాదు, ఆయన అందరికీ ఈ ఈ పువర్ టు రిచ్, పేదరికం నుంచి ధనవంతులుగా చేయాలని చెప్పేసి ఈ సూపర్ సిక్స్ కూడా ఆయన తీసుకురావడం జరిగింది. ఈ భవిష్యత్తు గ్యారంటీ అనే ఈ కార్డు ద్వారా ప్రతి ఇంటికి మేము ఇవ్వ ఇవ్వబోతున్నాము. ఎంతెంత ప్రతి ఇంటికి రాబోతుంది ప్రతి సంవత్సరం అని చెప్పేసి దీంట్లో రాసి ప్రతి ఇంటికి వాళ్ళకి ఇవ్వబోతున్నాము. ఇది బాబు గారు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ దీంట్లో రాసినంత బాండ్లో రాసినంత అమౌంట్ కూడా వాళ్ళకు చేరుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను, హామీ ఇస్తు. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన రెండు ఇద్దరు పార్టీలు కలిసి కూడా ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి తీసుకురాబోతున్నారు. అది మన రాష్ట్రానికి ఈ పదహారో తేదీ పైన రాబోతుంది సంక్రాంతి తర్వాత. అది కూడా ఇంకా మంచి పథకాలు మన రాష్ట్రానికి బాగుపడాలని చెప్పేసి తీసుకొస్తారని కూడా మేము నమ్ము నమ్ముతున్నాము. మనందరూ కూడా కలిసి పని చేయాలా, మా ఇది విభే విభేదాలు లేకుండా మన అందరూ కూడా మన మన సత్యవేడు నియోజకవర్గంలో మనం ఈ ఇప్పుడు రాబోయే ఇప్పుడు my programme రా కదలిరా రా కదలిరా. జై తెలుగుదేశం.